ఓం నమో గణపతయే. భారతదేశం ఎంత గొప్పది అనంటే గొప్ప గొప్ప ధర్మశాస్త్రాలు, నీతి సూత్రాలు, సుభాషితాలు ఇవన్నీ కూడా చెప్పినటువంటి మహర్షులు వేలాదుల్లో ఉన్నారు. గ్రంథాలు కూడా అలాగే ఉన్నాయి. అంతటి జ్ఞానాన్ని మన కోసం సిద్ధంగా ఉంచారు. కానీ ఆ జ్ఞానాన్ని మనం ఎంతవరకు అందిపుచ్చుకుంటూ ఉన్నాము అనేదే ముఖ్యమైనటువంటి అంశం. ఇంట్లో కన్న తల్లి పంచభక్ష్య ప్రమాణాలు కూడా వండి వంటగదిలో సిద్ధం చేసి ఉంచుతుంది. మనం వెళ్ళి తింటేనే కదా దాని యొక్క ఫలం, మనం వాటి యొక్క రుచిని ఆస్వాదిస్తేనే కదా మనకు సంతోషం. కావున జ్ఞానం ఎల్లప్పుడూ ఉన్నది. జ్ఞానం వేల సంవత్సరాలుగా భారతదేశంలో అందుబాటులో ఉంది. మనం సద్వినియోగం చేసుకుంటూ ఉన్నామా లేదా అనేది ముఖ్యమైనటువంటి అంశం. ఎందుకు చెప్పుకుంటున్నామంటే చాణక్యుడు అని రెండున్నర వేల సంవత్సరాల కంటే పూర్వమే భారతదేశంలో అవతరించడం జరిగింది. చాణక్యుడు మహామంత్రి అంటారు. భారతదేశానికి అంటే ఇప్పటి భారతదేశం కంటే కూడా చాలా పెద్దది. అంత పెద్ద భరత ఖండానికి ఆయన మహామంత్రిగా ఉండేవాడు, ప్రధానమంత్రిగా ఉండేవాడు చంద్రగుప్తుడి ఆస్థానంలో. అసలు ఈ యొక్క సామ్రాజ్యాన్ని అప్పుడు సృష్టించిందే ఆయన. ఆయన చెప్పినటువంటి అర్థశాస్త్రము అలాగే నీతి సూత్రాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఆయన చెప్పినటువంటి సుభాషితాలను మనం మూడింటిని ఇప్పుడు చెప్పుకోబోతూ ఉన్నాం. వీటిని గుర్తుంచుకుంటే జీవితం చాలా ఆనందమయంగా ఉంటుంది. పృథివ్యాన్ త్రీణి రత్నాని జలమన్నం సుభాషితం మూఢైః పాషాణఖండేషు రత్న సంజ్ఞా విధీయతే. పృథివ్యాన్ త్రీణి రత్నాని, చాణక్యుడు చెబుతున్నాడు చాలా ముఖ్యమైన మాట. భూమి మీద మూడు గొప్ప రత్నాలు ఉన్నాయి. కానీ మూర్ఖులట ఆ రత్నాలను విడిచిపెట్టి రాళ్లను చూసి రత్నాలు అనుకుంటూ ఉంటారు, మెరిసే రాళ్లను చూసి రత్నాలు అనుకుంటూ ఉంటారు. ఎంత అజ్ఞానము అని ఆయన బాధపడుతూ ఉన్నాడు. ఆ మూడు రత్నాలు ఏమిటి అని చెబుతూ ఉన్నాడు. జలం మొట్టమొదటిది. భూమి మీద ఉన్నటువంటి రత్నంలో నీరు మొట్టమొదటిదట. నిజమే కదండి, మనకు ఉచితంగా దొరకడం వల్ల మనకు దాని విలువ తెలియటం లేదు. కానీ నీరు ఎంత విలువైనది అనేది ఒక్కసారి మీరు గూగుల్ తెరచి చూసినట్లయితే కనుక, నీటికి సంబంధించినటువంటి వాస్తవాలు తెలుసుకుంటే కనుక ప్రపంచంలో నీరే అత్యధిక ధర కలిగినది అని ఒక పరిశోధన, దాని వెనుక ఉన్నటువంటి రహస్యం ఏమిటి అనేది చెప్తాను. అయితే ఈ విధంగా భూమి మీద లభ్యమవుతూ ఉన్నటువంటి వాటిలో నీరు మొట్టమొదటి రత్నం. కావున నీటిని వృథా చేసుకోవద్దు అని చెబుతూ ఉన్నాడు చాణక్యుడు. ఖరీదు ఎక్కువగా ఉంటేనే దానికి విలువ, ఉచితంగా దొరికితే అది అంత విలువైనది కాదు అని మనం చూసేటటువంటి దృష్టికోణం నుండి బయటకు రావాలి. మన శరీరానికి ఏది అత్యవసరమో అదే రత్నం. నీరు లేకుండా మనం ఒక్కరోజు కూడా జీవించలేం నాకు తెలిసి.
అందువల్ల నీరు మొట్టమొదటి రత్నం. రెండవ రత్నం అన్నము. కావున నీటిని వృథా చేయకూడదు. రెండవది అన్నం కూడాను. అన్నం మనకు ప్రస్తుత పరిస్థితుల్లో తక్కువ ధరకు దొరుకుతూ ఉండవచ్చు. బియ్యం కూడా రత్నాలతో పోలిస్తే అంత ధర కాకపోయినప్పటికీ కూడా అందుబాటులో ఉండే ధరతో మనకు దొరుకుతూ ఉండవచ్చు. అలాగని మనం అన్నాన్ని కూడా తక్కువ చేయడానికి వీల్లేదు. అన్నం కూడా రత్నంతో సమానమైనది. కావున అన్నాన్ని కూడా వృథా చేయకూడదు. అన్నం అంటే కేవలం బియ్యంతో వండుకున్నటువంటి అన్నం కాదు, ఆహారాన్ని వృథా చేయకూడదు. మూడవది సుభాషితము. చూడండి, ఎవరైనా ఒక పెద్ద ఆయనో లేకపోతే జ్ఞాని పండితుడు గురువు గారు ఒక మంచి మాట చెబుతూ ఉన్నారు అని అంటే కనుక దానికి సుభాషితము అని పేరు. అది కూడా రత్నం వంటిదే. అలాంటిది మనకు ఉచితంగా దొరుకుతూ ఉన్నప్పుడు వదులుకోకూడదు, సద్వినియోగం చేసుకోవాలి. ఈ మూడింటిని పక్కన పెట్టి మూర్ఖులు మెరిసే రాళ్లను చూసి రత్నాలు అనుకుంటూ ఉంటారు. అదేమిటండి గురువుగారు, నాకేదో మంచి వజ్రం ఒకటి దొరికింది, పది కోట్లు విలువ చేస్తుంది, విలువ లేదని ఎలా అంటారు అని అంటే కనుక వాటికి విలువ లేదు అని కాదు, వీటి విలువ గుర్తించాలి అని చెబుతూ ఉన్నాడు చాణక్యుడు. ఈ మూడు లేనటువంటి సందర్భంలో అవి మూడు వందలు ఉన్నా కూడా ఉపయోగం ఏమిటి? మనం ఏదో ఒక తెలుగు చిత్రంలో చూస్తాం, మనము ఒక జగ్గులో, ఒక కంచంలో, ఒక పాత్రలో పూర్తిగా రత్నాలు వడ్డించారనుకోండి, మనం తింటామా? తింటే ఆకలి తీరుతుందా? కావున వాటికంటే విలువైనటువంటివి ఇవే, నిత్యావసరాలు ఇవే. ఇదే విషయాన్ని చాణక్యుడు చెబుతూ ఉన్నాడు. ఇక రెండవ సుభాషితాన్ని చాణక్యుడు చెబుతూ ఉన్నాడు. ఆత్మాపరాధ వృక్షస్య ఫలాన్యేతాని దేహినాం దారిద్ర్య రోగ దుఃఖాని బంధన వ్యసనాని చ. మనిషి తాను చేసుకున్నటువంటి దుష్కర్మల ఫలంగానే కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి, కొన్ని బాధలు వస్తూ ఉంటాయి. ఆత్మాపరాధ వృక్షస్య ఫలాని అంటే మనిషి తనకు తాను చేసినటువంటి అపరాధాల ఫలములే ఈ యొక్క బాధలు. ఏమిటా బాధలు అనంటే కనుక దారిద్ర్య, మొట్టమొదట దరిద్రం, డబ్బు లేకపోవడం, కటిక పేదరికం, కడు పేదరికం. ఇది మనిషి చేసుకున్నటువంటి పాపాల వల్లనే వస్తుంది. ఈ జన్మలో కావచ్చు, ఇంతకు ముందు జన్మలో కావచ్చు. అలాగే రోగం, మనిషికి వచ్చే వ్యాధి కూడా స్వీయ అపరాధాల వల్లే వస్తుంది. ఈ అపరాధాలు మళ్ళీ రెండు. తన శరీరం తనకు చెబుతూ ఉంటుంది ప్రతి మనిషికి కూడాను, ఈ ఫలానా చర్య నాకు నచ్చటం లేదు అని దేహం సూచిస్తుంది, కానీ మనం వినం. ఫలానా ఆహారం నాకు పడటం లేదు అని కూడా దేహం సూచిస్తుంది, అయినా కూడా మనం వినం, ఇష్టానుసారము తింటూ ఉంటాం. ఆ విధంగా రోగం వస్తుంది. అది కూడా మనిషి చేసుకున్నటువంటి అపరాధమే. మూడవది దుఃఖం. ఈ దుఃఖం అనేటటువంటిది ఏదైతే ఉందో మనం చేసుకున్నటువంటి తప్పుడు పనులు, చెడు పనులు, అలాగే తప్పుడు నిర్ణయాల వల్లే మనకు దుఃఖాలు వస్తూ ఉంటాయి. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోకపోవడం, సరైనటువంటి సమయంలో సరైన పని చేయకపోవడం వల్ల దుఃఖం కలుగుతూ ఉంటుంది. బంధన వ్యసనాని చ. బంధనము అనంటే కనుక ఖైదు చేయబడడం. ఖైదు చేయబడడం కూడా మనం చేసుకునేటటువంటి తప్పుడు పనుల వల్లనే జరుగుతుంది. వ్యసనం కూడా అంతే, మానసికంగా మనం బలహీనంగా ఉంటే కనుక వ్యసనాలకు కూడా బానిసలవుతూ ఉంటాం. అందువల్ల మానసికంగా బలంగా ఉండాలి. ఇవన్నీ కూడా ఆత్మాపరాధ వృక్షస్య ఫలాని, మనిషి చేసుకున్నటువంటి తప్పుల ఫలములు మాత్రమే. మనిషి చేసినటువంటి తప్పులు అనే వృక్షములకు పూసి పండినటువంటి ఫలములు మాత్రమే అని చాణక్యుడు చెబుతూ ఉన్నాడు. ఇక చాణక్యుడు చెబుతూ ఉన్నటువంటి మూడవ సుభాషితం, ధర్మోఖ్యానే శ్మశానే చ రోగిణాం యా మతిర్భవేత్ సా సర్వదైవ తిష్ఠేచ్చేత్ కోనముచ్యేత బంధనాత్. మనిషికి మూడు సందర్భాల్లో వైరాగ్యం వస్తూ ఉంటుంది. ఈ జీవితం ఇక చాలు, ఈ సంసార బంధాలు ఇక చాలు అనేటటువంటి భావనకు వస్తూ ఉంటాడు. అది మొట్టమొదటి సందర్భం ఏమిటి అని అంటే ధర్మోఖ్యానే. ఎవరైనా మహాపురుషులు ఉపన్యాసం ఇస్తున్నప్పుడు అది విని, అంటే వేదాంతపరమైన ఉపన్యాసం ఇస్తున్నప్పుడు అది విని వైరాగ్యం వస్తూ ఉంటుంది. ఈ జీవితం శాశ్వతం కాదు, ఎందుకులే అని చెప్పేసి. అలాగే రెండవ సందర్భం రోగి, రోగం వచ్చినప్పుడు మంచం మీద పడ్డప్పుడు వైరాగ్యం వస్తూ ఉంటుంది. మూడవది ఎవరికైనా అంతిమ సంస్కారాలు చేసి ఇంటికి వచ్చినప్పుడు వైరాగ్యం వస్తూ ఉంటుంది. ఈ మూడు వైరాగ్యాలు కూడా శాశ్వతం కాదు. ఈ మూడు సందర్భాల్లోనూ కనుక మీరు వైరాగ్యాన్ని పొంది ఉంటే ఇది శాశ్వతం కాదు, తాత్కాలికము అనే విషయాన్ని దృష్టిలో ఉంచుకోవాలి. ఎందుకు అనంటే కొన్ని రోజుల తర్వాత మళ్ళీ సాధారణ సంసార జీవితంలోకి వచ్చేస్తారు వీళ్ళంతాను. ఈ మూడు సందర్భాల్లో వచ్చినటువంటి వైరాగ్యాన్ని చూసుకుని నేనేదో విరాగిని అని మనిషి భావించరాదు అని చాణక్యుడు హెచ్చరిస్తూ ఉన్నాడు.